ప్రతిపక్షం విద్యార్థులు తల్లిదండ్రుల తరపున చేపట్టిన ఫీజు పోరు కార్యక్రమానికి విశేష స్పందనకు కారణం ప్రజా మద్దతేనని, అధికార పక్షంపై ప్రతిపక్షం చేపట్టిన పోరుకు ప్రజల సంపూర్ణ మద్దతు లభించిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ అన్నారు. బుధవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం బొమ్మూరులోని జిల్లా పార్టీ కార్యాలయంలో బుధవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ అధ్యక్షతన ఘనంగా జరిగింది. అక్కడి నుండి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీగా వెళ్లి కలెక్టరేట్ లో విద్యార్థి సమస్యలపై వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు చెల్లుబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ ప్రతిపక్షం విద్యార్థులు తల్లిదండ్రుల తరపున చేపట్టిన ఫీజు పోరు కార్యక్రమానికి విశేష స్పందనకు కారణం ప్రజా మద్దతేనని, అధికార పక్షంపై ప్రతిపక్షం చేపట్టిన ప్రజల సంపూర్ణ మద్దతు లభించిందన్నారు. ఈ సందర్భంగా మాజీ హోంమంత్రి గోపాలపురం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తానేటి వనిత మాట్లాడుతూ ప్రజలకు హామీలు ఇచ్చేటప్పుడు నలభై ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడుకి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలియదా అని ప్రశ్నిస్తూ కూటమి ప్రభుత్వ వైఖరిని దుయ్యబట్టారు.
ఏర్పడినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఆవిర్భావ దినోత్సవం నాడు కూడా అదే బాధిత వర్గాల కోసం పోరాడేటటువంటి కార్యక్రమం చేపడతా ఉంది. ఏదో కేకులు కట్ చేస్తారు, స్వీట్లు పంచిపెట్టేది కాకుండా ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం యథావిధిగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మోసం చేశారో అదే రకమైనటువంటి బాణిని మళ్ళీ ఈ టర్మ్ లో కూడా కంటిన్యూ చేస్తూ ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ హామీలను ఇచ్చారో వాటిని పూర్తిగా గాలి కొదిలేయడం, ముఖ్యంగా యువతకి విద్యార్థులకి తీరనటువంటి అన్యాయాలు చేస్తా ఉన్నటువంటి ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీయాలి, గలమెత్తాలి అనేటువంటి ఉద్దేశంతో ఇవాళ యువత పోరు కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. డెఫినెట్ గా ఈ ప్రభుత్వాన్ని ఎండగడతాం, విద్యార్థులకి యువకులకి న్యాయం జరిగేటట్టుగా చూస్తామని చెప్పి సందర్భంగా.